అందరికీ నమస్కారం. మాధవరం గ్రామ ప్రజలకి ఒక శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సమ్మర్ వస్తూనే ఉంది, ప్రతి సంవత్సరం నీటి ఎద్దడి ఎదుర్కొంటూనే ఉన్నాం. అనేక సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాల నుంచి ఒక కుటుంబమే ఇక్కడ సర్పంచ్గా కొనసాగుతున్నారు. కానీ శాశ్వత పరిష్కారాన్ని అయితే ఏర్పాటు చేయలేదు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను కూడా ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే నామమాత్రంగా మాత్రమే నీటి సౌకర్యం కల్పించి అసలు ప్రజలను పట్టించుకోలేని పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడింది. అదే తరుణంలో ప్రస్తుతం నీటి ఎద్దడిని గమనించి ప్రజలు నీటి కోసం ఎదుర్కొంటున్న సమస్యని గమనించి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు మరియు ప్రదీప్ రెడ్డి గారు, మాధవరం రాజశేఖర్ రెడ్డి గారు వీరి ఆధ్వర్యంలో మాధవరం గ్రామంలోన అనేక సంవత్సరాలుగా కొన్ని బోర్లు అయితే ఉన్నాయి. ఆ బోర్లను రిపేర్ చేయించి ఆ బోర్ల సాయంతో కొంతవరకు హండ్రెడ్ పర్సెంట్గా కాకుండా కొంతవరకు నీటి సౌకర్యం అయితే కల్పించారు. కొన్ని ఏరియాలో పాత బోర్లు ఉంటాయి, వాటిని రిపేర్ చేసి ఆ ఏరియాలో ఆ ట్యాంక్కి సప్లై చేసి అక్కడ నుంచి వాటర్ అనేది ప్రజలకు సరఫరా చేయడం జరిగింది. అలాగే ఎక్కడెక్కడైతే వాటర్ సమస్య ఇంకా ఉందో ఆ ప్రాంతాలకు కొత్త బోర్ కనెక్షన్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. వాటి కోసం నిన్న ఎక్కడెక్కడైతే బోర్ పడుతుందో, ఎక్కడైతే వాటర్ సోర్స్ ఎక్కువగా ఉందో అక్కడ కొన్ని పాయింట్లను అయితే కనుగొనడం జరిగింది. ఆ పాయింట్లో ముఖ్యంగా వాటర్ సోర్స్ ఎక్కడైతే ఎక్కువగా ఉందో అక్కడ బోర్ అయితే బాలనాగిరెడ్డి గారి మరియు ప్రదీప్ రెడ్డి గారి, రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఆ వాటర్ ని ప్రజలకు ఎక్కడైతే సమస్య ఎదుర్కొంటున్నారో ఆ ఏరియాలకు కూడా సప్లై చేయడం అయితే జరుగుతుంది. గతంలో అయితే ఈ విధంగా ఎక్కడ జరగలేదు, ఈ విధంగా ప్రజల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి మనం ఇక్కడ చూసుకుంటూ చూసుకున్నట్లయితే ఎంత ప్రజల సమస్యల్ని ఎంత చొరవతో ఈ పార్టీ అభ్యర్థులు ఎంత చొరవతో ఆలోచించి కాసి ప్రజా సమస్యలను తమ సమస్యగా భావించి ప్రజల కోసం పోరాడుతున్నారంటే ఇదొక మనం గర్వించదగ్గ విషయం అని మనం చెప్పుకోవచ్చు. గతంలో ఇలాంటి సంఘటనలు ఎక్కడా చోటు చేసుకోలేదు, ఎక్కడా సరే నీటి శాశ్వత పరిష్కారం అయితే కనిపించలేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చూపిస్తున్న చొరవను, ముఖ్యంగా మాధవరం రాజశేఖర రెడ్డి గారు చూపిస్తున్న చొరవ చూసుకున్నట్లయితే ప్రజలకు ఒక శుభ పరిణామని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రజల్లోన ప్రజల కోసం మంచి చేసే వ్యక్తులను ఆదరించండి ప్రజలు. అంతేగాని గత ముప్పై సంవత్సరాలుగా ఉండి గ్రామాన్ని ఏం పట్టించుకోలేని వ్యక్తులకు మీరు ఓటేస్తే మీరు ఇంకా ముప్పై సంవత్సరాల అంధకారంలోకి వెళ్లాల్సి వస్తుంది. అదేవిధంగా మీ పిల్లల భవిష్యత్తు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన గ్రామంలోన వలసలు ఎక్కువగా వెళ్తున్నారు. వీటన్నిటిని తగ్గించుకోవాలంటే పిల్లలు చదువుకోవాలి. పిల్లలు చదువుకొని ప్రైవేట్ సెక్టార్లో అయితేనే, గవర్నమెంట్ సెక్ గవర్నమెంట్ సెక్టార్లో అయితేనేమి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకోవాలి. వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మంచి నాయకుడిని ఎన్నుకోండి. ప్రజా సమస్యలపైన పోరాడే వ్యక్తులనే మీరు గుర్తించి వాళ్ళకు ఓటేయండి అని కోరుకుంటున్నాను.